హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. So ఈ రోజు రెసిపీ వచ్చేసి మనం అప్పటికప్పుడు పిల్లలకి చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో బిర్యానీ కావాలంటే ఇలా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ బాగుంటుంది. సో లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని ఇందులోకి 2 గరిటెల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు కంపల్సరీ అండి. జీడిపప్పు, చెక్క, లవంగం, జాజి పువ్వు, అలాగే ఈ బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోండి. కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది ఇవి వేయడం వలన. వేసుకొని బాగా దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు ఆనియన్ వేసుకోండి. వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోండి. మెయిన్గా మనకి ఉల్లిపాయలు కదండి, పలావ్ అంటేనే ఉల్లిపాయలు కంపల్సరీగా. సో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, బంగాళదుంప ఇవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఇవన్నీ మగ్గుతేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూసారు కదా, మూత తీసి ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకొని ఒకసారి చెక్ చేసుకోండి బంగాళదుంప ఇవి ఉడికినాయా లేవా అని. చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు పొడి పొడి రైస్ వేసుకోండి. బాగా పొడిగా ఉన్న రైస్ వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. Half table spoon salt, half table spoon కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం వేస్తున్నా. అలాగే కొంచెం ధనియా పౌడర్, మెయిన్గా బిర్యానీ మసాలా అండి. దీంట్లోకి కంపల్సరీగా బిర్యానీ మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే లాస్ట్న కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఈ బిర్యానీ మసాలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ స్టోర్లో మనం ఎక్కడ అడిగినా ఇస్తారు. బిర్యానీ మసాలా అంటే కంపల్సరీగా ఎవరైనా ఇస్తారు. సో మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. చూసారు కదా, అప్పటికప్పుడు చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో లంచ్ బాక్స్లోకైనా పిల్లలకి చాలా సింపుల్గా చేసి పెట్టొచ్చు.